Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో డిజైన్స్ ముగ్గు ఎలా వేసుకోవాలో నేర్చుకుందామండి. మన ఛానల్లో చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, రంగుల ముగ్గులు, కలర్స్ ముగ్గులు, అన్ని రకమైన ముగ్గులు, అలాగే పూజలు, ప్రవచనాలు, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్, అలాగే ముగ్గులు పోటీకి వేసుకునే ముగ్గులు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, ఏ మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ముగ్గు వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి friends. Thanks for watching. Thank you. Have a nice day.